తర్వాత పిల్లి రాంబాబు గారు, PSI working president గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల వాళ్ళందరికీ తెలిసినటువంటి విషయమే, 12 ప్రాంతాల్లో బౌద్ధ క్షేత్రాలు ఉన్నాయి. ఇక్కడ 12 ప్రాంతాల్లో చందవరం మాత్రమే కాదు, చినగంజం కానీ పెదగంజం కానీ ఉప్పుగుండూరు కానీ రకరకాల ప్రాంతంలో 12 ప్రాంతాలు ఉన్నాయి. 12 ప్రాంతాల్లో 16 ప్రాకృత శాసనాలు దొరికాయి. 12 ప్రాంతాల్లో ఉన్నటువంటి 12 బౌద్ధ క్షేత్రాలు కూడా కాంబ్లే గారి మాటల్లో చెప్పాలంటే హీనయానం, మన భాషలో చెప్పాలంటే థేరవాదానికి సంబంధించింది. అంటే మరొక జిల్లాలో ఇలాంటి వాటిని మనం చూడలేము. అలాంటి అద్భుతమైనటువంటి ప్రదేశం కాబట్టే క్రీస్తు శకం 7వ శతాబ్దంలో వచ్చినటువంటి హుయాన్ సాంగ్ ఆయన ఏమన్నాడంటే, నేను చుడియ రాజ్యంలో అశోకుడు నిర్మితమైనటువంటి దర్శనకు పైగా బౌద్ధ క్షేత్రాలను చూశాను అని తన వెస్టర్న్ వరల్డ్ రికార్డులో నోట్ చేయడం జరిగింది. చుడి రాజ్యం అంటే ఈ ప్రకాశం జిల్లా ప్రాంతమే. అంటే ఈ ప్రకాశం జిల్లాలోకి క్రీస్తు శకం 7వ శతాబ్దంలో హుయాన్ సాంగ్ రావడం, ఇక్కడ చరిత్రని రికార్డు చేయడం, ఇదంతా జరిగిపోయిందనమాట. ఇది మనకి చరిత్ర చెప్తున్నటువంటి విషయం. ఇందులో మీరు చాలామంది నిన్ననే ఇక్కడికి బయట జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు చందవరం స్తూపాన్ని చూసుంటారు. మీరు ఇక్కడ ఈ జిల్లా వాళ్ళకి బాగా పరిచయం ఉన్నటువంటి, అంటే మిగిలిన 12 స్తూపాల కంటే, 12 క్షేత్రాల కంటే చందవరం చాలా గొప్పది అని మీ భావంలో ఉండి ఉంటుంది. ఎలా గొప్పదో మీకు కూడా తెలియనటువంటి ఒక విషయం చెప్తాను. ఏదైనా ఒక స్తూపానికి మేది, అండము, హర్మిక, ఛత్రం అనే భాగాలు ఉంటాయి. కింద మేది ఉంటుంది, దాని తర్వాత డోమ్ అండం అని పిలుస్తాం, దాని మీద హర్మిక ఉంటుంది, దానిపైన ఛత్రం ఉంటుంది. చందవరం యొక్క స్తూపం యొక్క ప్రత్యేకత ఏంటంటే అటు సాంచిని ఇటు అమరావతిని పోలి ఉండేటువంటి గొప్ప కట్టడం అది.
ఇటు సాంచిని పోలి ఉంది, అశోక నిర్మితమైనటువంటి సాంచిని, అమరావతి మహాస్తూపాన్ని కూడా పోలి ఉన్నటువంటి చందవర స్తూపం. ఇక అండము హర్మిక చక్రం చూసినట్లయితే తథాగత గౌతమ బుద్ధుడు ధర్మచక్ర ప్రవర్తనం చేసినటువంటి సారనాథ మహాస్తూపాన్ని పోలి ఉంటుంది. అక్కడ టోటల్గా చూసినట్లయితే తక్షశిలలో ఉన్నటువంటి ధర్మరాజిత మహాస్తూపాన్ని పోలి ఉండేటువంటి స్తూపం అన్నమాట ఇది. సో ఇంత గొప్పగా ప్రాంతంలో మనం ఇక్కడ ఈ సమావేశం జరుగుతుంది. ఇందాకనే ఎవరో ఒక ఆయన ఏం చెప్పారంటే, 25-30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు కనుక బౌద్ధంలోకి వచ్చినట్లయితే ఇది మరొక 75-100 సంవత్సరాల పాటు ఇక్కడ వెలుగొందే ప్రాంతము అని. నిజంగా ఈ సభాముఖంగా మనమందరం కూడా గౌరవించదగ్గ విషయం ఏంటంటే, హరిబాబు గారి ఆధ్వర్యంలో రకరకాల జిల్లాలో బిఎస్ఐ కార్యక్రమాలు జరుగుతూ ఉండడం మనందరికీ తెలిసిందే. కానీ ప్రతి కార్యక్రమంలో కూడా ధమ్మదీక్ష అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఒక్క ప్రకాశం జిల్లాలోనే ఈ వేళ జరిగినటువంటి ఈ కార్యక్రమంలో 30 మంది పైగా ధమ్మదీక్షలు తీసుకుంటే 20 మందికి పైగా 25-30 సంవత్సరాలు ఉన్నటువంటి యువకులు రావడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. నిజంగా అంటే ఈ సమావేశాన్ని, ఈ వేళ జరుగుతున్నటువంటి 68వ బౌద్ధ దీక్షా కార్యక్రమాన్ని ఎడ్లూరి నాగేశ్వరరావు గారికి అంకితం ఇవ్వాలి. దీన్ని ఎందుకు అంకితం ఇవ్వాలో, హరిబాబు గారు అధ్యక్షులుగా లేనప్పటి నుంచి కూడా ఆయన ఈ జిల్లా అధ్యక్షులుగా ఉండడం, ఈ బిఎస్ఐ యొక్క ప్రచారాన్ని, బౌద్ధ ప్రచారాన్ని ఎలా కట్టుబడి ఉన్నారో నాగేశ్వరరావు గారు ఆ ప్రతి విషయాన్ని నాకు తెలుసు. కాబట్టి ఈవేళ నేను ఈ సభని వారికి అంకితం చేయాల్సిందిగా నేను కోరుకుంటూ, ఫైనల్గా ఒక్క నిమిషమే, అర నిమిషం కూడా తీసుకొని నేను మీ అందరికీ నేను చెప్పాల్సినటువంటి ఒక ముఖ్య విషయం ఉంది. బౌద్ధంలో నాగముచులింద శిల్పం అనేటువంటిది ఒకటి మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి శిల్పం. అది నాగముచులింద శిల్పం. బుద్ధుడు ధ్యానం చేసుకుంటూ ఉంటే ఒక నాగపాము తల మీద నుంచి పడగ విప్పుతున్నటువంటి శిల్పం అది. ఆ శిల్పాన్ని నాగముచులింద శిల్పం అన్న అంటే మీకు తెలుసు తప్ప దాని అర్థం ఏంటంటే, బుద్ధుడు తన మిషనరీ వర్క్ కోసం ఉత్తర భారతదేశం అడవుల్లో తిరుగుతున్నప్పుడు తన మిషనరీ వర్క్ కోసం ఉత్తర భారతదేశ అడవుల్లో తిరుగుతున్నప్పుడు నాగజాతి వంశీయులే నాగుపాము శిల్పాలు ఉన్నటువంటి ప్రతి అంశాన్ని నాగజాతిని సూచిస్తుంది. నాగజాతి వంశీలే క్రూర మృగాల నుండి, ప్రతి ఆపద నుండి కూడా గౌతమ బుద్ధుడిని అంటే సిద్ధార్థుని రక్షించింది నాగవంశీపు జాతినే. ఆ ఇమేజే నాగముచలింద శిల్పంగా మనకి ఈ వేళ వచ్చింది. మిత్రులారా, ఎవరైతే ఈ వేళ మూల నివాసి ప్రజలు అనుకుంటున్నామో వాళ్లే బౌద్ధాన్ని పెంచి పోషించింది. ఆ నాగజాతి వంశీలే ఈ వేళ మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఉద్యమంతో మళ్ళీ బౌద్ధానికి మళ్ళీ పునరుద్ధరించడానికి ముందుకొచ్చింది. ఈ టెంపోని, ఈ విధానాన్ని తప్పనిసరిగా ప్రతి మూల నివాసి భారతీయుడు కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరి దగ్గర మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. మీ యొక్క స్పీచ్ని ఎక్కువ మేము వాడుకోలేకపోయాం. ఇంకోసారి ఇప్పుడు.